ఒక్క మహిళల విషయంలో ఇంతవరకు రూపాయిలే ఇచ్చిరా అదే అక్కడ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు బ్యాంకులను మొత్తం లూటు చేసి లోన్ ఎగబెడితే పదహారున్నర లక్షల కోట్ల రుణము మాఫీ చేసి వాళ్ళు ఎక్కువ మంది కూడా లేరు పదిహేను పద ఇరవై మంది ఉన్నారు అంతే అదానీలు అంబానీలు ఆ స్థాయిలు ఉన్న వాళ్ళు ఒక పదిహేను నుంచి నూట యాభై మంది వరకు ఉన్నారు వాళ్లకు మాఫీ చేసిన రుణము పదహారున్నర లక్షల కోట్లు మనం ఇవాళ నేను మీ అందరి సమ్మత్వం నేనేం అడుగుదాం అనుకుంటున్నా అంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణం ఇస్తుంది కదా మిగతా పదిహేను లక్షలకు కేంద్ర ప్రభుత్వం నియమందం ఏమందం కదా నేను అడిగేది వాజిబేయ ఇప్పుడు ఎక్కువ కూడా కాదు అది పదిహేను వందల కోట్లేమో అవుతుంది మొత్తం సంవత్సరానికి అది కేంద్ర ప్రభుత్వం ఇయ్యొచ్చు కదా నిజంగా ఆడబిడ్డల మీద ప్రేమ ఉంటే నిజంగా ఏదో చేయాలనుకుంటే ఎందుకు ఇవ్వద్దు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది మనకి ఇప్పటివరకు మహిళలకు కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ ఏమన్నా ఇచ్చిందా మళ్ళీ నిన్న కూడా గ్యాస్ సిలిండర్ ధర యాభై రూపాయలు పెంచేసిర్రు అవునా కదా ఎందుకు పెంచుతున్నారు అర్థం అవుతలేదు అక్కడేమో ఇంటర్నేషనల్ మార్కెట్లో రేట్లు తగ్గుతున్నాయి వీళ్ళేమో పెంచుతున్నారు ఎందుకు పెంచుతున్నారంటే మా మోడీ ఇంత గొప్పోడు అంత గొప్పడు అంటారు ఎంత గొప్పడైతే మాకేంది బై ఇంటికి యాభై రూపాయలు పెన్షన్ మాకు మాకు టెన్షన్ పెడుతున్నారు కదా నేననేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇంతవరకు ఆడబిడ్డలకేమి